नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
అందరికీ నమస్కారం. నా పేరు పంతగాని శ్రీనివాస్. నేను బీసీ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శిని. వికారాబాద్ జిల్లా గూడూరు మండల కేంద్రంలో వినాయక నిమజ్జనం రోజున ఎస్సీ కాలనీలో ఏర్పాటు చేసిన వినాయకుడిని నిమజ్జనం చేయడానికి ఏర్పాట్లు చేస్తుండగా మద్యం మత్తులో వచ్చిన ఎస్ఐ మధుసూదన్ రెడ్డి విగ్రహాన్ని కిందికి దించి నిర్వాహకులను, గ్రామస్తుల మీద దాడి చేయడానికి ప్రయత్నించాడు. హిందూ పండుగను, హిందూ దేవతలను అవమానించిన ఎస్ఐ మధుసూదన్ రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని, వెంటనే డిస్మిస్ చేయాలని డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే హిందూ సంఘాలు, బీసీ సంఘాల ఆధ్వర్యంలో వికారాబాద్ ఎస్పీ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాము.